Welcome to my channel. ఇదిగోండి, ఇంకా ఏంటా నేను అన్నీ తెచ్చేసుకుంటున్నానా మార్కెట్కి వెళ్ళి అనుకుంటున్నారా? లేదండి, మామిడికాయ సీజన్ కదా, ఇప్పుడు పచ్చళ్ళు కారాలు అన్నీ సీజన్ మొదలైపోయింది. ఇంకా అందుకని చెప్పేసి మొన్న కొంచెం పెట్టుకున్నాను మామిడికాయ పచ్చడి, మళ్ళీ పెట్టుకోవాలని చెప్పేసి ఇదిగోండి మామిడికాయ ముక్కలు అయితే కట్ చేపించి అయితే తీసుకొచ్చాను. నన్ను మా పాప అయితే మార్కెట్కి తీసుకెళ్ళింది. ఇదిగోండి ఇలా మామిడికాయ ముక్కలన్నీ కొట్టించుకొని తీసుకొచ్చాను. దీనికోసం ఇప్పుడు ఒక వెరైటీ పచ్చడి అండి, నేను ఈ సంవత్సరమే ఫస్ట్ టైం పెడుతున్నాను. ఇది వచ్చేసి పెసర ఆవకాయ. నిజంగా వేడి చేయదంట దీనికి. చూడండి, మీరు కూడా తప్పకుండా చేసుకోండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, వేడి కూడా చేయలేదండి, అస్సలు చాలా బాగుందన్నమాట. ఇదిగోండి ఇలా మామిడికాయ ముక్కలు తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి వాటన్నిటికీ పట్టించాలి. తర్వాత రెండు గ్లాసుల పెసరపప్పు తీసుకొని దోరగా వేయించి పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంకా కొలతలు ఏంటంటే 2 కేజీలు కదండి ఇవి ముక్కలు, మామిడికాయ ముక్కలు. దీనికి 2 గ్లాసుల పెసరపప్పు దోరగా వేయించి పౌడర్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి 1 గ్లాసు ఉప్పు, కళ్ళుప్పుని మిక్సీ పట్టుకోండి. నేనైతే సాల్ట్ వేయలేదు, కళ్ళుప్పు మిక్సీ వేసుకున్నాను. ఇంకోటి గొడ్డు కారం వచ్చేసి 2 గ్లాసులు వేసాను. కానీ ఉప్పు నాకు సరిపోలేదండి, గ్లాసుకి ఒక గ్లాసు వేసాను కదా, సరిపోలేదు. మళ్ళీ మార్నింగ్ నేను కలిపాను ఉప్పు, అందుకే మీకు చెప్తున్నాను చూసి వేసుకోండి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు పుల్లగా ఉన్నాయన్నమాట, బాగా పులుపు ఉన్నాయి, అందుకని చెప్పి ఉప్పు సరిపోవాలి. నేను మళ్ళీ మార్నింగు ఒక హాఫ్ గ్లాస్ అయితే కలిపాను, దాన్ని బట్టి మీరు వేసుకోండి మీకు రుచికి తగ్గట్టు. ఇలా అయితే వేసుకున్నాక కారం కూడా 2 గ్లాసులు వేసేసుకొని, ఆవుపిండి 1 గ్లాస్ అండి, ఆవుపిండి 1 గ్లాస్ వేసుకొని మెంతిపిండి మనం కొంచెం వేసుకోవాలి, ఒక 2 టీ స్పూన్లు వేసేసుకుందాము. మెంతిపిండి ఎక్కువ అవసరం లేదు, అది ఏంటంటే చేదు లేకుండా ఇది 2 టీ స్పూన్లు ఉంటుంది అనమాట. వేసేసుకొని వెల్లుల్లిపాయలు బాగా మొత్తం పొట్టు ఒలిసేసి కొన్ని వెల్లుల్లిపాయలు అయితే మిక్సీకి వేసుకుందాము, కొన్ని అయితే గర్భాలు వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు అలా మిక్సీకి కచ్చపచ్చిగా వేసుకొని పచ్చళ్ళలో వేసేసాక గర్భాలు కూడా కొన్ని వేసుకోవాలండి. ఇంకా ఇదంతా ఈ మసాలా అంతా కలిసేలాగా ముక్కలకి ఆయిల్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలండి ముక్కలన్నీ కూడా. కానీ నేను ఈ సంవత్సరం ఫస్ట్ టైం పెట్టాను కదా, చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ పచ్చడి పెట్టాను కదండి, అప్లోడ్ చేసే లోపే నేను పచ్చడి తిన్నాను కాబట్టి చెప్తున్నాను, వేడైతే చేయలేదు, చాలా బాగుంది. మామిడికాయ పచ్చడి తినాలంటే వేడి చేసిద్దేమని భయపడతాం కదా, అలాంటి భయం లేదనమాట. పెసరపప్పు కలిసింది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుందండి. అసలు మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించింది టేస్ట్ అనేది నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి.
ఇంకా ఈ పచ్చడి పెట్టుకొని అసలు ఇప్పుడు ఎండాకాలం కదండి, ఇప్పుడు పచ్చళ్ళు కారాలు అన్నీ ఇప్పుడే పెట్టేసుకుంటాం అందరము. మీ పనులు ఎక్కడ దాకా వచ్చినాయండి? అన్నీ చేసేసుకున్నారా మీరు కూడా? మా అయితే దాదాపుగా అయిపోయినాయండి. ఇంకా అన్నీ మిరపకాయలు ఎండ పెట్టుకొని అన్నీ చేసుకోవడమే సరిపోతుంది. అమ్ముంది కదా, ఇప్పుడు ఈ సీజన్లోనే వడియాలు కూడా పెట్టేసుకుంటాము. ఇంక ఇలా అయితే పచ్చడి అయితే పెట్టేసుకుంటున్నాను. మీరందరూ కూడా పచ్చళ్ళు కారాలు వడియాలు పెట్టేసుకున్నారా అండి? నాకైతే కామెంట్ చేసేసేయండి. ఇంక ఇలా పెట్టేశాక మార్నింగ్ దీన్ని మొత్తం తిప్పి ఒక డబ్బాకైతే పెట్టుకున్నాను నేను. ఇదిగోండి, ఒక డబ్బాలో పెట్టేసుకున్నాక ఇందులో రైస్ వేసుకొని అయితే తింటాము. చాలా బాగుంటుంది ఇట్లాగా. మీ అందరికీ ఇలా ఇష్టం ఉందో లేదో నాకు కామెంట్ చేయండి. మేమైతే ఇలా అందరం కూర్చొని అసలు అలా ముద్దలు పెట్టించుకొని మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఇలా పెట్టించుకొని తినేవాళ్ళం చిన్నపిల్లలప్పుడు. అందరం కలిసి ఇలా తింటుంటే చాలా అసలు ఎంత అన్నమైనా వెళ్ళిపోతూ ఉంటుంది, అంత బాగుంటుంది అనమాట. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తా. Thank you.